Hi friends, how are you? బాగున్నారా? ఈరోజు సండే కదా, ఈరోజు స్పెషల్ ఏంటో చెప్పుకొని చూద్దాం. మీరు చెప్పలేదులే, నేనే చెప్పేస్తున్నా. ఈరోజు నేను అప్పడాలు చేద్దాం అనుకున్నాను. ఏ అప్పడాలు అనుకున్నారు? మినపప్పుతో చేసినటువంటి అప్పడాలు. ఆ మినపప్పు పొట్టు తీసినటువంటి మినపప్పు ఆల్రెడీ మిల్లు పట్టించేసి ఈ పిండిని ఇలా చేసుకుంటాం అన్నమాట. ఈ పిండిలో ఏంటేంటి కలుపుతాము, కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇక్కడ నువ్వులు, తర్వాత ఆల్రెడీ ఉప్పుతో యాడ్ చేసినటువంటి వాటరు, ఇది చూస్తున్నారా మొత్తం ఇంగువ అనమాట. ఈ ఇంగువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. నెక్స్ట్ ఇది జీర్ణానికి కూడా మంచి ఔషధము. ఇగోండి ఇది ఉంది చూస్తున్నారా, ఇది అనమాట మిరప పౌడరు. ఏ మిరప అనుకుంటారు? ఈ చీమ మిరప అనమాట. ఈ చీమ మిరపకాయల యొక్క పౌడర్ అనమాట. మిక్సీ పట్టేశాను. దీంట్లో మెయిన్గా వేయవలసింది ఏంటంటే ఇది సోడా, అప్పడాల కారం అంటాము. ఈ అప్పడాల కారం కనుక యాడ్ చేస్తేనే అది అప్పడం అనమాట, పాపడాస్. అది ఇది కలుపుతూ ఉండేటప్పుడు మనకి చేతులకి అంటకుండా ఉండే దానికి జస్ట్ ఆయిల్ని చేతికి వేసుకోవడానికి మాత్రమే ఆయిల్, దాంట్లో వేయడానికి కాదు. వీటితో నేను ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఆల్రెడీ నేను అన్నీ కలిపేసి రెడీ చేసుకున్నటువంటి ఈ ముద్ద. ఆ ఈ ముద్దని ఎలా చేయాలి అంటే ఇలా సాగుతూ రావడ వచ్చినంతసేపు కూడా మనం దీన్ని బాగా మెల్ట్ చేయాలి, బాగా పిసకాలి. ఇది చేసినటువంటి దీన్ని బౌల్స్ లాగా చుట్టేసుకొని, ఈ బౌల్స్ లాగా చుట్టేసుకొని ఈ నువ్వులు ఉన్నాయి చూస్తున్నారా, అంటే ముందు కూడా కొన్ని కలిపాను దీంట్లో, మళ్ళీ ఎక్కువ నువ్వులు కావాలి అని అనుకున్న వాళ్ళు ఒత్తుకోవాలన్నమాట నువ్వులతో. ఎందుకంటే నువ్వులు కూడా అండి మనకి లేడీస్కి ఇంకా చాలా బాగా అండి కాల్షియం గట్రా ఇప్పుడు లోపం అవుతుంది కదా అందరికీ కూడా. ఈ విధంగా అనమాట. ఈ పిండితో, వరిపిండితో ఉంది, ఈ వరిపిండితో కొంచెం ఇలా చేసి ఒత్తుకుంటూ మన చపాతీ ఎలాగైతే ఒత్తుకుంటామో ఆ విధంగా ఈ అప్పడాన్ని రౌండ్ షేప్లో ఒత్తుకోవాలి. ఆల్రెడీ నేను ఇక్కడ ఒత్తి ఉంచాను, మళ్ళీ చూపించడానికి నేను ఇలాగా ఒత్తుతున్నాను. ఈ అప్పడాలు క్రిస్పీగా అంటే ఖాళీగా స్నాక్స్ లాగా కూడా కొంతమంది తింటారనమాట. ఇవి ఈ విధంగా ఒత్తినటువంటి అప్పడాలు ఇవి నేను ఆల్రెడీ ఇవి ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టినటువంటి ఈ విధంగా పెద్ద ఎండ అవసరం లేదు వీటికి, మీరు చలికాలంలో కూడా చేసుకోవచ్చు. ఈ వరిపిండి పెట్టాను కదా, ఈ వరిపిండి వల్ల మీకు ఏమైనా నష్టం ఉంది అంటే కొంచెం ఆరిపోయాక క్లాత్తో బాగా ఇలా దులిపేసి డబ్బాలోకి తుంచేయచ్చు.
ఎందుకంటే ఈ వరిపిండి ఉండడం వల్ల కూడా కొద్దిగా నష్టం ఉంది, కొద్దిగా ఎర్లీగా బూజు పట్టే అవకాశం ఉంది. కాబట్టి వరిపిండిని దులిపేసి మనం డబ్బాల్లో నిల్వ ఉంచుకోవచ్చు. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీ ఇంట్లో వాళ్ళకి మంచి ఫుడ్ని అందించేటటువంటి అవకాశం మీదవుతుంది. చూడండి మరి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఏ సిటీలో కూడా తయారు చేసుకోవచ్చు. అన్నీ కూడా కొన్నవే కాకుండా ఇంట్లో కూడా కొన్ని తయారు చేసి ఇంటి ఇంట్లో వాళ్ళకి పెట్టండి మరి. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.